వాహన ప్రియులకు శుభవార్త. దీపావళి నాటికి ప్యాసింజర్ కార్లు, ద్విచక్ర వాహనాల ధరలు గణనీయంగా తగ్గే అవకాశం ఉంది. ప్రభుత్వం కొత్త తరం జీఎస్టీ సంస్కరణలను అమలు చేయాలని యోచిస్తోంది. దీని ద్వారా జీఎస్టీ స్లాబ్లు సరళీకృతం అవుతాయి. దీంతో కొన్ని వస్తువులపై పన్ను భారం తగ్గుతుంది. ప్రధానంగా సామాన్యులకు ఉపయోగపడే వాహనాల అమ్మకాలను పెంచడమే ఈ నిర్ణయం లక్ష్యం. ఈ మేరకు జీఎస్టీ సంస్కరణలు చేపట్టనున్నట్లు ప్రధాని మోదీ తన స్వాతంత్ర దినోత్సవ ప్రసంగంలో ప్రస్తావించడం ఈ వార్తకు అదనపు ప్రాముఖ్యతనిచ్చింది. ప్రస్తుతం మన దేశంలో వస్తువులు, సేవలపై ఐదు శాతం, పన్నెండు శాతం, పద్దెనిమిది శాతం, ఇరవై ఎనిమిది శాతం రేట్ల వద్ద పన్ను వసూలు చేస్తున్నారు. ఇప్పుడు కొత్త సంస్కరణలో ప్రభుత్వం ఈ నాలుగు స్లాబ్లను కేవలం రెండుకు తగ్గించాలని ఆలోచిస్తోంది. అవి స్టాండర్డ్ అండ్ క్వాలిఫైడ్. ఈ రెండింటి కింద ఐదు శాతం, పద్దెనిమిది శాతం పన్ను స్లాబ్లు ఉంటాయని సమాచారం. దీని ప్రకారం ప్రస్తుతం ఇరవై ఎనిమిది శాతం పన్ను స్లాబ్లో ఉన్న కార్లు, ద్విచక్ర వాహనాలను పద్దెనిమిది శాతం పన్ను స్లాబ్లోకి మార్చే అవకాశం ఉంది. ఇది నిజమైతే ప్యాసింజర్ వాహనాల ధరలు ఐదు శాతం నుంచి పది శాతం వరకు తగ్గే అవకాశాలున్నాయి.